హాయ్ అండి. ఈ వీడియో అందరికీ మాత్రం కాదు, ఒకరిద్దరికి మాత్రమే ఈ వీడియో. ఎవరైతే బీసీ బిడ్డను నేను చాకలి ఐలమ్మ వారసుని, నేను రజక బిడ్డనని ఎవరైతే చెప్పుకుంటూ ఒక సాటి బీసీ బిడ్డపై పుట్టా మధు గారిపై అనేక వీడియోలు చేస్తూ అసభ్య పదజాలాన్ని వాడుతున్నారో అతనికి మాత్రమే ఈ వీడియో అండి. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మీరు నిజంగా బీసీ బిడ్డ అయితే, మీరు నిజంగా రజక బిడ్డ అయితే, మీరు చాకలి ఐలమ్మ వారసులే అయితే, చాకలి ఐలమ్మ దేనికోసం పోరాటం చేసింది ఒకసారి ఆలోచన చేయాలి మీరు. ఎందుకంటే చాకలి ఐలమ్మ భూమి కోసం, భుక్తి కోసం, నిరుపేదల విముక్తి కోసం పోరాటం చేసిన వ్యక్తి. అదే విధంగా గడిల పాలన, అదే విధంగా దొరల పాలనపై పోరాటం చేసిన వ్యక్తి చాకలి ఐలమ్మ గారు. కానీ ఈ రోజు మీరేం చేస్తున్నారండి? కాంగ్రెస్ పార్టీలో ఉన్న రావుసు, రెడ్డిస్ కోసం, బ్రాహ్మణుల కోసం మీరందరూ కూడా ఇంత తపన పడి ఆ దుద్దిల కుటుంబాన్ని ఏమని అంటే మేము అండగా ఉంటున్నాం అంటున్నారు. అంటే దీన్ని అంటారండి బానిస అండి. ఎందుకంటే చాకలి ఐలమ్మ గారు ఏం చెప్పారండి? రెడ్డిసుకు, రావుసుకు, పెద్ద పెద్ద కుటుంబాలకు మీరు బానిసలుగా ఉండమని చెప్పారా? ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఒక బీసీ బిడ్డ పైన ఎందుకు ఇన్ని నిందలేస్తున్నారు అనేది ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఇంకొకటి చెప్తున్నాను, ఇంకొకసారి మీరు బీసీ బిడ్డ అనుకోవడం మీరు అనుకోవడమే తప్ప మేమైతే ఏ రోజు కూడా అనుకోలేదు. ఇంకొకసారి అనుకున్నా కూడా అది సిగ్గుచేటండి సమాజానికి. ఎందుకంటే ఒక బీసీ బిడ్డ ఎదుగుతుంటే ఇన్ని కుట్రలు పొందుతున్నారు, ఇన్ని కుట్రలు చేస్తున్నారు. సో ఇంకోసారైనా మారండి. సో ఎంతసేపు దుద్దిళ్ళ కుటుంబానికి కాపల కుక్కల కాకుండా నిజమైన రజక బిడ్డ అంటే ఏ విధంగా ఉండాలనేది చాకలి ఐలమ్మ నుండి నేర్చుకోండి. పోరాటం చేయమని చెప్పారు. మీ మీ హక్కుల కోసం పోరాటం చేయండి, అవసరమైతే ప్రాణత్యాగాలు చేయండి అని చెప్పారు. కానీ ఎంతసేపు ఈ అగ్రకులాస్తులకు భజన చేయమని అయితే చెప్పలేదు. సో ఇప్పటికైనా కళ్ళు తెరసారని అయితే నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై భీమ్.